నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మున్సిపాలిటీ నాలుగో వార్డు పాత కొత్తగూడెంలోని ప్రభుత్వ స్థలంలో ఎనిమిది వందల ఏడు మందికి ఇళ్ల స్థలాల పట్టాలను కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని కేటాయించారు. ఈ సందర్భంగా కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ఎనిమిది వందల మందికి పైగా ఇళ్ల స్థలాల పట్టాల కేటాయింపు తన చేతుల మీదుగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Kapu Seethalakshmi, municipal commissioner, ward కౌన్సిలర్లు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
విద్య, ఆరోగ్యం ఈ మూడు ప్రాథమికంగా ఉండాలి. విద్య, ఆరోగ్యం ఉచితంగా ఉండాలి. ఇల్లు పేదవాడికి గవర్నమెంట్ కట్టేయాలి. ఆ తర్వాత మనకి ఏదో ఒక పని కల్పిస్తే ఆ పని మనం చేసుకుంటూ దాని నుంచి ప్రావిడెంట్ ఫండ్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ప్రావిడెంట్ ఫండ్ అంటే ఇప్పుడు మీరు ప్రైవేట్ టీచర్గా ఉన్నారు, ప్రైవేటు టీచర్స్ ఉంటారు. ప్రైవేట్ టీచర్స్ కొంత స్కూలు, కొంత మీరు సొంతంగా, కొంత ప్రభుత్వం, అట్లే హమాలీలు ఉంటారు. ఇలాంటి జాగ్రత్త ధర్మరాజు.
డిఎస్పీ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక మాట చెప్తాను, క్లోజ్ చేసుకుందాం. మీ అందరూ దీని మీద పోరాటం చేయాలి భవిష్యత్తులో, అందుకోసం చెప్తున్నా. ఒకటి ఏంటంటే ఉచిత విద్య కావాలి. చదువు ప్రభుత్వ స్కూల్స్ని బాగా డెవలప్ చేసి ఉచిత విద్య, ఒకవేళ కార్పొరేట్ స్కూల్స్ అయినా సరే పేదవాడికి ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకోవాలి. రెండోది వైద్యం. వైద్యం కూడా ఉచిత వైద్యం, దానికి లిమిటేషన్ పెట్టద్దు. ఎంతైనా సరే ఉచిత వైద్యం పేదవాడికి ఇవ్వాలి. అంటే విద్య, చదువు, వైద్యం ఈ రెండు ఉంటే సగం ఖర్చులు బయటపడిపోతారు. మూడోది సొంత ఇల్లు. ఈ సొంత ఇల్లు కూడా ప్రభుత్వం పేదవాళ్ళకి స్థలం ఇవ్వాలి, కట్టించాలి. ఈ మూడు అయిపోతే మూడొంతుల భారం తగ్గిద్ది. నాలుగోది ఏమనుకున్నామంటే, నేను మొన్న అసెంబ్లీలో కూడా ఇదే చెప్పాను, పదేళ్ల నుంచి ఇదే నేను ఎక్కడ మీటింగులు పెట్టినా కూడా పేదవాళ్ళ మీటింగుల్లో చెప్తున్నాను. నాలుగోది ఏంటంటే, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళు దిగిపోయిన తర్వాత ఇరవై వేలు ముప్పై వేలు పెన్షన్ వస్తుంది. వాళ్ళలాగానే మీరు కూడా శ్రమ చేస్తున్నారు, వాళ్ళకంటే ఎక్కువ శ్రమ చేస్తున్నారు. మీరు దిగిపోయిన తర్వాత పెన్షన్ ఉండదు. వాళ్ళు ఇచ్చే రెండు వేలు రెండున్నర వేలు ముసలాళ్ళకి ఇచ్చేయి, అది ఇస్తే చాలని తిరుగుతున్నారు. నేనేమంటున్నానంటే వాళ్ళకి ఎలా వాళ్ళ శ్రమ ఆధారంగా పెన్షన్ ఇస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగస్తులకి, టీచర్స్కి. మీకు ఎంత వస్తుంది డిఎస్పీ గారు పోలీసులకి పెన్షన్?
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.